దేశంలోనే ముఖ్యమంత్రుల్లోకెల్లా సీనియర్ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టి ఇప్పటికి 30 ఏళ్ళు అయింది. ఇంకా ఆయన కొనసాగుతూ వస్తున్నారు. ఆయన వేసినటువంటి ముద్ర కేవలము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశే కాకుండా దేశ రాజకీయాలపైనే ప్రత్యేకతను, విశిష్టతను సంతరించుకున్నటువంటి సందర్భం ఇది. ముఖ్యంగా 95 సెప్టెంబర్లో బాధ్యతలు స్వీకరించి తొలిసారిగా యువకుడిగా 45 ఏళ్ల వయసులో బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు అనేక విధాలుగా ఆంధ్రప్రదేశ్కి దిశానిర్దేశం చేశారు. భారతదేశానికి కొన్ని విషయాల్లో ఈ రకంగా ముందుకు వెళ్ళాలనేటటువంటి మార్గాన్ని నిర్దేశించారు. ఇప్పుడు కొనసాగుతున్నటువంటి తరానికి దార్శనికతని గతంలోనే అంటే 30 ఏళ్ల క్రితమే అందించారు. రిఫార్మిస్ట్గా, స్టేట్స్మెన్గా, అదే సమయంలో విజనరీగా ఆయన వేసినటువంటి ముద్ర పరిపాలనా రంగంలో చాలామంది ముఖ్యమంత్రులకి మార్గదర్శకంగా నిలిచిందని చెప్పాలి. ప్రధానంగా జాతీయ స్థాయిలో ఆయన పోషించినటువంటి పాత్ర తెలుగువాడికి కూడా గర్వకారణంగానే మనం చూడాలి. నేషనల్ ఫ్రంట్ అంటే ఎన్టీ రామారావు బతుకున్నప్పుడు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీఆర్ ఉన్నప్పుడు తెలుగుదేశం తరపున జాతీయ స్థాయిలో అనేక అంశాల్లో ఆయన ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీఆర్ ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి హోదాలోని ఆయనకు ప్రధానమైనటువంటి ఎన్టీఆర్కి ప్రధానమైనటువంటి అనుచరుడు హోదాలోని జాతీయ రాజకీయాల్లోకి అప్పటిలోనే చంద్రబాబు నాయుడు పరిచయం అయ్యారు. నేషనల్ ఫ్రంట్ తర్వాత అధికారంలోకి వచ్చింది. అది ఒక ఉదంతం అయితే ఆ తర్వాత కాలంలో కూడా సంకీర్ణాల యుగంలో ఆయన చాలా కీలకమైనటువంటి పాత్రని చంద్రబాబు నాయుడు పోషించారు. యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు కానీ, యునైటెడ్ ఫ్రంట్ అధికారంలోకి రావడంలో కానీ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయక తప్పనటువంటి పరిస్థితి యునైటెడ్ ఫ్రంట్కి ఉండడంలో కానీ వీటన్నిటిలోని కూడా చంద్రబాబు నాయుడే నిర్దేశం చేశారు. చంద్రబాబు నాయుడు నిజానికి జాతీయ స్థాయిలో ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు అంటే ఎన్డీఏ టైంలో ఎంపిక కావడానికి, రాష్ట్రపతికి ఎంపిక కావడానికి, ఇక ప్రధానిగా యునైటెడ్ ఫ్రంట్ టైంలో అయితే దేవగౌడ వంటి వాళ్ళు ఎంపిక కావడానికి చంద్రబాబు నాయుడు అతి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. అంతేకాకుండా తన పరిధి, తన స్థానము తెలుసుకోవడము, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి స్థానంలో తన పాత్ర పోషించాలి, యాక్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో 90స్లోనే ఆయనకి ప్రధానమంత్రి పదవిలో చేయడానికి మీరు సమర్థులు, చెయ్యండి అంటూ యునైటెడ్ ఫ్రంట్ టైంలోనే ఆయనకు ఆఫర్లు వచ్చినా దాంట్లో కాదనుకుంటూ తాను ముఖ్యమంత్రిగానే ఉంటాను అని చెప్పడంలోనే ఆయన విజ్ఞత, విచక్షణ కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఒక రాజకీయ క్షేత్రంగా తాను సుదీర్ఘకాలం పాటు రాజకీయాలు కొనసాగించవచ్చు. కేంద్రంలో ప్రధానమంత్రి పదవి వచ్చినా అది ఎంతకాలం ఉంటుందో, ఎప్పుడు పోతుందో తెలీదు. ఒకసారి ప్రధానిగా చేసిన తర్వాత తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి స్థానానికి వెళ్ళడం అనేటటువంటిది సముచితం కాదు. అందువల్ల ఆ నిర్ణయం దృష్ట్యా ఆయన చాలా అంటే టెంప్టింగ్ పొజిషన్ వచ్చినప్పటికీ కూడా తన పరిధిని తెలుసుకుని ప్రవర్తించడం ద్వారానే ఈ 30 ఏళ్ల పాటు ఉన్నతమైన అంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్ రాజకీయాలను చూస్తే కనుక ఈ 30 ఏళ్లలో అతను పోషించినటువంటి పాత్ర, చంద్రబాబు నాయుడు పోషించినటువంటి పాత్రని ఎవరు పోషించలేదనే చెప్పాలి. 30 ఏళ్ళుగా ఆయన దశ దిశ తెలుగు రాష్ట్రాలకు ఆయన నిలిచారనేది మనం ఒప్పుకోని తీరాల్సినటువంటి వాస్తవం. ఎందుకంటే 95లో ముఖ్యమంత్రి కావడము, ముఖ్యమంత్రి అయిన తర్వాత రిఫార్మిస్ట్ అంటే సంస్కరణలు, అప్పటికీ ప్రపంచంలో వస్తున్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ వేగవంతంగా ప్రభుత్వ విధానాలలో పారదర్శకత, జవాబుదారితనం, వేగం ఈ మూడు వచ్చినప్పుడు మాత్రమే ప్రపంచంలో పోటీ పడగలుగుతాము అనుకుంటున్నటువంటి దశలో ఒక రిఫార్మిస్ట్గా వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ, IMF లాంటి సంస్థల నుంచి కానీ కేంద్రం ద్వారా నిధులు సంపాదించడంలోని, తర్వాత స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడంలోని తాను ఒక ముందడుగులో ఉంటాను, అందుకు రాజకీయంగా మూల్యం చెల్లించాల్సి వచ్చిన సంస్కరణల విషయంలో ముందంజలో ఉంటానంటూ తనను తాను నిరూపించుకోవడం, ప్రపంచ స్థాయిలోనే భారతదేశం నుంచి ఇంతటి సంస్కరణలు ఆశించే వ్యక్తి ఉన్నాడా, కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ నడుపుకుంటున్నటువంటి భారత రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ఉన్నాడు అంటూ ప్రపంచ బ్యాంక్ లాంటి సంస్థలు గుర్తించడము, ఆ తర్వాత బిల్ క్లింటన్ కానీ బిల్ గేట్స్ కానీ ఇటువంటి వాళ్ళు ఇక్కడికి రావడం అనేటటువంటిది, తర్వాత భవిష్యత్ రంగాలు ఏంటి అంటూ 30 ఏళ్ల క్రితమే ఆయన ఊహించుకుని, లేదంటే అప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల ద్వారా గ్రహించి IT రంగానికి, IT రెవల్యూషన్కి కారణమవడము. ఇప్పుడు కూడా క్వాంటమ్ వ్యాలీ అంటూ ఆంధ్రప్రదేశ్లో కొత్త అంటే భవిష్యత్తు ఏమో ఉండబోతుంది అనేది ఇండస్ట్రీస్కి సంబంధించి కానీ, కొత్త నవ్యాంధ్రప్రదేశ్ చూస్తే మనం కియా లాంటి సంస్థలు తీసుకురావడం కానీ, అంటే ఉపాధి కల్పన పెద్ద పరిశ్రమగా రావాలి, వ్యవసాయ రంగం తగ్గిపోతున్నటువంటి దిశలో కొత్తగా ఉపాధి కల్పనకి సంబంధించి నూతన రంగాలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, ఇవన్నీ రావాలంటూ దేశంలోనే అతిపెద్ద విస్తృత ప్రచారం చేయడం, వివిధ రంగాల్లోంచి నిపుణుల్ని ఇక్కడికి తీసుకురావడము, హైదరాబాద్, సైబరాబాద్ లాంటి సిటీలు కొత్తగా ఏర్పడటము, కొన్ని లక్షల మందికి ఈ రోజున ఉపాధి రావడానికి ఫౌండేషన్స్, ఆయన చంద్రబాబు నాయుడు వేసినటువంటి ఫౌండేషన్ చాలా బలంగా పనిచేశాయి. ఇంకా సంస్కరణల పరంగా చూస్తే కనుక అడ్మినిస్ట్రేటివ్ సంస్కరణల పరంగా కూడా చంద్రబాబు నాయుడు పాత్ర, ఈ గవర్నెన్స్ అంటే ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ అనేది ఒక 30 ఏళ్ల క్రితము ఈ గవర్నెన్స్ అంటే అందరూ కూడా తెలియనటువంటి వాతావరణంలో ఈ గవర్నెన్స్ ద్వారా తీసుకురావడము, ప్రజల వద్దకు పాలన అంటూ ప్రజల వద్దకు వెళ్ళి అక్కడ ప్రజలతోటి కూర్చుని వివిధ శాఖల అధికారులు సమస్యలు విజ్ఞాపనలు స్వీకరించడము, తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రజల వద్దకు పాలన వచ్చినప్పుడు ఎన్ని సమస్యలు పరిష్కరించామో చెప్పడము, జన్మభూమి అంటూ ప్రజా భాగస్వామ్యంతో సిమెంట్ రోడ్లు ఇవన్నీ గ్రామ ప్రాంతాల్లో ప్రధానంగా సిమెంట్ రోడ్లు రావడానికి వాడల్లో ఇది ప్రధానంగా జన్మభూమి కార్యక్రమం కావచ్చు. తర్వాత రైతులే వచ్చి అమ్ముకోవాలి, మధ్యలో దళారులు అనేటటువంటి వాళ్ళు ఉండకూడదంటూ రైతు బజారు కాన్సెప్ట్ని ఆయన డిజైన్ చేయడం కానీ, మహిళలు స్వయం సహాయక సంఘాల మీద ఆధారపడి ఉపాధి పొందాలి, వాళ్ళ ఉపాధి వాళ్ళు తెచ్చుకోగలగాలి అంటూ మహిళా సాధికారతలో భాగంగా డ్వాక్రా సంఘాల ఏర్పాటు, లక్షల మంది మహిళలు అందులో భాగస్వామ్యం వేయించేలాగా ప్రభుత్వ సహకారము, బ్యాంకింగ్ రంగంతో అనుసంధానం చేయడము, ఈ ఉత్పత్తి రంగంలో కుటీర పరిశ్రమల ఏర్పాటుగా దిశలో ముందడుగు వేయడము, ఇలాంటి అనేక అంశాల్లో చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేటివ్ పరంగా, సంస్కరణల పరంగా ఒక పెద్ద ముద్ర వేశారని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా వాటన్నిటికంటే కూడా ముఖ్యంగా విజన్ అనేటటువంటిది ఒక రాష్ట్రం అంటే ఏదో 5 ఏళ్ళు పరిపాలించుకుని వెళ్ళిపోతే సరిపోదు, ఒక 20 ఏళ్ళు ప్లాన్ ఉండాలి, 20 ఏళ్ళ తర్వాత మనం ఎక్కడ ఉండాలి అనేటి. అప్పట్లో అయితే 2020, ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి 2047, ఇలా విజన్ పత్రాన్ని రూపొందించుకుని ఎక్కడ ఏ అవకాశాలు ఉన్నాయి, ఎప్పుడు లక్ష్యం ఎలా ఉండాలి, ఇవన్నీ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఉన్నవాళ్ళు సాధారణంగా ఈ భవిష్యత్ ఏంటి, భవిష్యత్తులో ఏంటి అనే కాకుండా ఈ రోజు ఓటర్ని సంతృప్తి పరిచామా, మనకు ఓట్లు జరిగినాయా లేదా, ఏ రోజు పాపం ఆ రోజు గడుపుకోవడం అంటుంది. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం విజన్ డాక్యుమెంట్స్ ద్వారా ఒక లక్ష్యాన్ని, గోల్ని పెట్టడం అనేటటువంటిది ఒక రాష్ట్రానికి ఒక ఉన్నతమైనటువంటి ఆశయం, ఆదర్శాల దిశలో నడవడానికి అవకాశం కల్పించినటువంటి ఘట్టంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఒక స్టేట్స్మెన్, ఎందుకంటే భారతదేశంలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి, అందరూ తెలుసున్నటువంటి నాయకుడిగా కూడా చంద్రబాబు నాయుడిని చెప్పాలి. అటు యూపీఏ అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నేతృత్వంలో ఉండేటటువంటి అనేక పక్షాల నాయకులతో కూడా ఆయనకు సత్సంబంధాలు ఉండడం, శరద్ పవార్ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు అంటే ఆ కాంగ్రెస్ కూటమిలో ఉన్నటువంటి అందరు నాయకులకి ఆయన తెలుసు. అదే సమయంలో ఎన్డీఏలో ఉన్నటువంటి నాయకులందరితోటి ఆయన సంబంధాలు ఉన్నాయి. 3 నేషనల్ ప్రభుత్వాలు ఏర్పాటు అవడంలో, అంటే నేషనల్ ఫ్రంట్ కావచ్చు, యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు, తర్వాత ఎన్డీఏ ఒకసారి వాజ్పేయి టైంలో ఏర్పాటు కావడం, 2014లో నరేంద్ర మోడీ టైంలో ఎన్డీఏ 2 కావచ్చు, ఇప్పుడు 2024లో ఎన్డీఏ 3, ఈ వీటి అన్నిటిలోని కూడా చంద్రబాబు నాయుడు యొక్క ముద్ర ఉంది అని చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మళ్ళీ ఎన్డీఏ కీలకంగా అంటే మెజార్టీ సాధనలో తెలుగుదేశం అందిస్తున్నటువంటి పాత్ర అందరికీ తెలుసు. ఆ రకంగా జాతీయంగా ఆయన పోషించినటువంటి పాత్ర. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పోల్చి చూస్తే కనుక తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి స్థాయిలో కానీ జాతీయ స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు కానీ తెలుగు వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు అగ్రస్థానంలో ఉంటాడని ఖచ్చితంగా చెప్పాలి. అంతేకాకుండా అంతర్జాతీయంగా ఉండేటటువంటి నాయకత్వం, అంతర్జాతీయ నాయకులకు కూడా తెలిసినటువంటి ఒక ప్రాంతీయ నాయకుడిగా కూడా మనం చంద్రబాబు నాయుడిని చెప్పాల్సి ఉంటుంది. అంటే వివిధ దేశాల అధినేతలకు కూడా తెలుగు అనగానే, తెలుగు రాష్ట్రాలు అనగానే చంద్రబాబు నాయుడు ఇప్పటికీ గుర్తు వస్తూ ఉంటారు. అంటే అంతటి ముద్ర వేసుకున్నారు. ఈయన ఇంత సుదీర్ఘకాలం పాటు ఇంత సమున్నతమైనటువంటి పదవుల్లో ఉండడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు చూస్తే కనుక ఉమ్మడి రాష్ట్రానికి 9 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండడం, తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కి తొలిసారి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండడం, మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండడం, మిగిలిన కాలం అంతా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం, తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో 5 ఏళ్ల పాటు ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం, ఏది చూసినా సరే 30 ఏళ్ల నుంచి ఆ చరిత్రలో ఆయన పాత్ర మాత్రము ఎక్కడ పక్కన పెట్టదగింది కానీ చర్చల్లో లేకుండా ఉండేది కానీ లేనటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడుకి ఎదురైంది. అనేక సంక్షోభాలు ఎదుర్కోవడం, తెలంగాణ ఉద్యమ సందర్భంగా విమర్శలు ఎదుర్కోవడం, ఆ నిర్ణయాలు తీసుకోక తప్పనటువంటి ఒక అనివార్యమైన పరిస్థితి. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు వచ్చినటువంటి ఆ సెంటిమెంట్ని ఎదుర్కొంటూ ఆంధ్రప్రదేశ్లో తిరిగి అధికారంలోకి రావడం, 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉంటూ పార్టీని బతికించుకోవడం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్నటువంటి అతిపెద్ద సవాళ్ళు. అంతేకాకుండా ఎన్టీ రామారావు స్థానాన్ని భర్తీ చేస్తూ మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి నిలదొక్కుకోవడము, తానే పార్టీకి అధినేతనని ప్రజల నుంచే మద్దతు తెచ్చుకోవడం అనేది ఒక గొప్ప టాస్క్ని ఆయన సాధించినట్లుగానే మనం చెప్పాలి. అంత పెద్ద స్టేచర్ ఉండేటటువంటి ఎన్టీఆర్ని రీప్లేస్ చేయడం, ఎందుకంటే ఈయన జనాకర్షకమైనటువంటి శక్తి కాదు చంద్రబాబు నాయుడు, వాగ్దాటితోటి ప్రజలందరినీ ఆకట్టుకునేటటువంటి క్రౌడ్ పుల్లరు కాదు, ఏది కాకుండానే కేవలం శ్రమని నమ్ముకుంటూ కష్టపడే తత్వంతో అంచెలంచెలుగా పార్టీ నాయకత్వం, పార్టీ కార్యకర్తలతో అనుసంధానం చేసుకుంటూ తన పాలన, తన పనితీరు ద్వారానే ప్రజల మెప్పు పొందడం ద్వారా పార్టీని కాపాడుకోవడం, పదవులు పొందడం, ఈ రెండింటిలోని చంద్రబాబు నాయుడు సాధించినటువంటి రికార్డు మాత్రం ఖచ్చితంగా పొలిటికల్ అంటే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితమైనటువంటి అధ్యయనం చేయాల్సినటువంటి అంశంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడులో ఉండేటటువంటి గొప్ప గుణం ఫ్లెక్సిబిలిటీ. అంటే ఆయనకి ప్రధానంగా ఏ నిర్ణయం అయినా సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి రాజకీయాల్లో నిర్ణయాలు తీసుకోవాలి. సందర్భోచితమైనటువంటి నిర్ణయాలు మాత్రమే ఉంటాయి తప్ప సైద్ధాంతికమైనటువంటి అంశాల్లో పక్కాగా పకడ్బందీగా అదే ఉండాలి అనేటటువంటి మొండి పట్టుదల ఉండకూడదు. సందర్భాన్ని బట్టి రాజకీయాల్లో మలుచుకోవాలి, రాజకీయాలకు అనుగుణంగా మారాలి అనేది చంద్రబాబు నాయుడు సిద్ధాంతం. అందువల్లే ఆయనకి అంతటి నాయకత్వానికి సంబంధించి అనేక రకాలైనటువంటి వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడడానికి, ఎన్టీ రామారావు తోటి విభేదించి ఎన్టీ రామారావు పెట్టినటువంటి పార్టీలోనే అధినేతగా ఎంపిక కావడం, ముఖ్యమంత్రి కావడము, తర్వాత కాలంలో వాజ్పేయి తోటి కలిసి వాజ్పేయి నేతృత్వంలో ఉండేటటువంటి ఎన్డీఏలో కీలకం కావడము, తర్వాత అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్కి చెందకుండా మిగిలినటువంటి కొన్ని పార్టీలు ప్రాంతీయ పార్టీలతో కలిసి యునైటెడ్ ఫ్రంట్ అంటూ అక్కడ మళ్ళీ చక్రం తిప్పడము, తర్వాత మళ్ళీ ఎన్డీఏలో భాగస్వామి కావడము, ఇంకోవైపు తెలంగాణ ఉద్యమం పైన పోరాటం చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితితో సైతం చేతులు కలిపి మహాకూటమి కట్టడము, వామపక్షాలను కూడా అందులో భాగం చేసుకోవడం, ఒకవైపు బీజేపీతో ఎన్డీఏలో భాగస్వామిగా కొంతకాలం కొనసాగారు, తర్వాత వామపక్షాలు పూర్తిగా బీజేపీకి విరుద్ధమైన పాలసీ ఉండేటటువంటి వామపక్షాలతో కలిశారు. తెలుగుదేశానికి ప్రత్యామ్నాయంగా తెలంగాణలో ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితితో చేతులు కలిపి మహాకూటమి కట్టారు చంద్రబాబు నాయుడు. తర్వాత మోడీతో కలిసి మళ్ళీ ఎన్డీఏ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశారు. తర్వాత మోడీతో విభేదించి కాంగ్రెస్తో చేతులు కలిపి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేశారు. ఇప్పుడు మళ్ళీ తర్వాత మళ్ళీ మోడీతో కలిశారు, జనసేనతో కలిసి ఒకసారి ప్రస్థానం సాగించారు, మళ్ళీ జనసేనని మళ్ళీ తన వైపుకు తెచ్చుకున్నారు. ఇలా రకరకాలైనటువంటి శక్తులు వ్యక్తులతో కలవడానికి చంద్రబాబు నాయుడుకి ప్రధానంగా ఉండేటటువంటి లక్షణం ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, రాజకీయంగా అనుసరించేటటువంటి సరళత్వము, ఏ సందర్భాన్ని బట్టి నిర్ణయాలు తీసుకునేటటువంటి అతని యొక్క లక్షణము, తత్వము, ఈ రెండు కూడా చంద్రబాబు నాయుడు ఎంతకాలం సుదీర్ఘంగా ఇన్ని సంక్షోభాలను ఎదుర్కొంటూ, సవాళ్లను ఎదుర్కొంటూ ఉన్నత పదవుల్లో కొనసాగడానికి అవసరానుగుణంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి నేర్పు, చాకచక్యము, లౌక్యము, ఇవన్నీ చంద్రబాబు నాయుడులో గొప్ప లక్షణాలు. సంయమనం అంటే పేషెన్స్, అంటే ఏదైనా పొలిటీషియన్స్కి ఉండాల్సింది, ఎంత పెద్ద పదవిలో ఉన్నా పొలిటీషియన్స్కి ఉండాల్సినటువంటి పేషెన్స్, క్రమశిక్షణ, ఇవన్నీ డెడికేషన్, ఈ మూడు లక్షణాలతోటి ఉండడమే చంద్రబాబు నాయుడికి ఇంత అంటే 75 ఏళ్ల వయసులో కూడా ఇప్పటికే ఆయన అవసరమైతే కనుక 10 గంటల పాటు ఒక అధ్యయనంలో వర్క్షాప్లో కూర్చుని ఆ ఉపన్యాసాలు వినడము, తాను మాట్లాడడం చేయగలరు. అంటే ఆ సహనము, సంయమనం అనేటటువంటిదే అతనికి పార్టీలో ఉండేటటువంటి అట్టడుగున ఉండేటటువంటి కార్యకర్తకి అనుసంధానం చేసింది చంద్రబాబు నాయుడులో ఉండే క్రమశిక్షణ, ఆయనలో ఉండేటటువంటి ఓపిక అంటే పేషెన్స్, ఈ రెండు అతన్ని పూర్తి స్థాయిలో పార్టీతో అనుసంధానం చేశారు. ఇంకా ప్రభుత్వ కార్యక్రమాల్లో మాత్రం ఆయన రిఫార్మిస్ట్ వైఖరి, అదే సమయంలో డిసిప్లిను, విజను, ఇవన్నీ ప్రభుత్వాన్ని నడపడానికి అతనికి అదనపు బలగాలుగా ఉపయోగపడుతున్నాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మాత్రం ఒక లెజెండరీ ఫిగరే కాకుండా పొలిటికల్ సర్కిల్స్లో రాజకీయాల్లో రంగప్రవేశం చేసేవాళ్ళు, రాజకీయాలు ఇప్పటికే ఉంటూ వెదగాలనుకుంటున్నటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ జీవితాన్ని అధ్యయనం చేయడం ద్వారా ఎన్నో పాఠాలు, ఎన్నెన్నో లక్ష్యాల్ని నేర్చుకోవడానికి, నిర్దేశించుకోవడానికి అవకాశం అవుతుందని చెప్పాలి. అందువల్ల 3TV తరపున చంద్రబాబు నాయుడికి ఈ 30 ఏళ్ల రాజకీయ అంటే 30 ఏళ్ళు ముఖ్యమంత్రి అయి 30 ఏళ్ళు అవడమే కాకుండా మరో 4 ఏళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. తర్వాత కూడా సుదీర్ఘకాలం పాటు ఆయన రాజకీయాల్లోకి మార్గనిర్దేశం చేయాలని శుభాకాంక్షలు చెబుదాం.